బుధవారం కారులో స్నేహితుని వివాహానికి వెళ్తూ ప్రమాదం జరిగి ఇద్దరు మృత్యువాత పడిన విషయం తెలిసిందే. ప్రొద్దుటూరు నుండి పెంచలకోనకు కారులో ప్రయాణిస్తూ ముస్తాపురం వద్ద ఆగివున్న లారీని వేగంగా ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో బాషా, ఆసిఫ్ అనే ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందగా మరో 6 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనపై సోమశిల, అనంతసాగరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తులో భాగంగా ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన పోలీసులు చికిత్స పొందుతున్న క్షతగాత్రుల నుండి ఘటన వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా సోమశిల ఎస్ఐ శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ లారీ డ్రైవర్పై కేసు నమోదు చేశామన్నారు. జాతీయ రహదారులపై నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయకూడదన్నారు. ఈ విచారణలో అనంతసాగరం ఎస్ఐ సూర్యప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు.
నిన్నటి దినం అనంతసాగరం మండలం ఉప్పలపాడు జంక్షన్ సమీపంలో నేషనల్ హైవే 565 మీద ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. సదరు రోడ్డు ప్రమాదంలో కారులో ప్రొద్దుటూరు నుంచి పెంచలకోనకు పెళ్లి నిమిత్తం వెళుతూ 8 మంది ఉన్నారు ఎర్టిగా కారులో. కారు యొక్క డ్రైవరు సడన్గా రైట్కు టర్న్ తీసుకోవడం, కంట్రోల్ కాకపోవడం, అతివేగంగా రావడం వల్ల కంట్రోల్ కాకపోవడంతో అక్కడే రోడ్డు మార్జిన్లో ఆగినటువంటి లారీని ఢీకొట్టి అదుపు తప్పి బోల్తా పడిపోయి సదరు ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే మరణించడం జరిగింది. అదేవిధంగా డ్రైవర్తో పాటు మరి ఒక 5 మంది గాయాల పాలైతే వెంటనే సదరు ప్రమాద స్థలానికి సోమశిల ఎస్ఐ గారు, అదేవిధంగా తర్వాత నేను అందరం కలిసి వెళ్ళి వాళ్ళని వెలికి తీసి హాస్పిటల్కి తరలించడం జరిగింది. సదరు ప్రమాదంపై కారు యొక్క డ్రైవర్పై కేసు నమోదు చేసి ఎస్ఐ గారు దర్యాప్తు చేస్తున్నారు. తదుపరి ఈ కేసులో పోలీసు దర్యాప్తులో భాగంగా మాకు తెలియని దాన్ని బట్టి డ్రైవర్పై యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఈ ప్రజలందరికీ విన్నవించుకోవడం ఏంటంటే, కారును హైవేలో కానీ ఏ రోడ్లలో కానీ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు పరిమిత స్పీడ్లోనే డ్రైవ్ చేయాలి. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరూ చేయకూడదని విజ్ఞప్తి చేస్తున్నాను.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన AP agro industries development corporation chairman, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజాసేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి, సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు.
AP Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ 30వ తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.